అందరికీ నమస్తే అండి. ఉమ్మడి అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గంలో ఈరోజు ఏం జరగబోతోంది అనే ఉత్కంఠ అందరిలో ఉంది. ఎందుకంటే ఈ ఈ ప్రాంతంలో రాప్తాడు, ధర్మవరం, పెనుగొండ ఈ ప్రాంతాలన్నీ కూడా ఒకప్పుడు ఫ్యాక్షన్. అక్కడ రాజకీయ వైరుధ్యాలు, రాజకీయ వైషమ్యాలు గట్టిగా ఉండేవి, చైతన్యం ఎక్కువ. సో గ్రామ స్థాయిలో కార్యకర్తలు కూడా వాళ్ళ పార్టీల కంటే వ్యక్తిగత కక్షలతోనే ఎక్కువగా ఉంటారు. సో అటువంటి ప్రాంతంలోకి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త లింగమయ్య మొన్న కొన్ని రోజుల కిందట స్థానిక సంస్థల ఎన్నికల సందర్భంగా టీడీపీ వాళ్ళ దాడిలో మరణించాడు ఆయన. సో ఆ కుటుంబాన్ని పరామర్శించడానికి ఈయన వెళ్తున్నారు, జగన్మోహన్ రెడ్డి గారు వెళ్తున్నారు. సో ఆల్రెడీ ఈ కేసులో పోలీసులు సీరియస్గానే ఉన్నారు. ఎవరైతే కారకులు ఉన్నారో పరిటాల సునీత గారి బంధువులే అనే ఆరోపణలు ఉన్నాయి కాబట్టి వాళ్ళని అరెస్ట్ చేశారు. సో పోలీసులు యాక్యురేట్గానే ఉన్నారు. ఈ కేసులో ఎంతవరకు చేయాలో అంతవరకు చేశారు. ఇక్కడికి జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనకు వెళ్తున్నారు కాబట్టి ఒకవైపు పరి పరిటాల సునీత గారు కూడా నిన్న రెస్పాండ్ అయ్యారు, వార్నింగ్ ఇచ్చారు ఒక రకంగా, మీరు ఎందుకు వస్తున్నారు, అది చేసుకొని వెళ్ళండి, పరామర్శకు వస్తున్నారు పరామర్శించండి, వాళ్ళని వాదార్చండి, వాళ్ళ కుటుంబానికి సాయం చేస్తామన్నారు చేయండి, అంతకుమించి రెచ్చగొట్టే కామెంట్లు చేయొద్దు. మీరు రెచ్చగొట్టే కామెంట్లు చేస్తే మాత్రం హెలికాప్టర్ నుంచి తిరిగి వెళ్ళలేరు. అసలు మీరు హెలికాప్టర్ దిగకుండానే చేయగలం, అలా చేయగలిగే సత్తా మాకుంది, దమ్ము ధైర్యం మాకుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాప్తాడు నియోజకవర్గంలో హెలికాప్టర్ కూడా దిగకుండా మేము చేయగలం, కానీ మాకు ఆ సంస్కృతి నేర్పించలేదు, చంద్రబాబు నాయుడు గారు మమ్మల్ని అలా ప్రోత్సహించలేదు, కాబట్టి మేము చెయ్యం. మీరు కూడా పద్ధతిగా వచ్చి పరామర్శించి వెళ్ళిపోండి, సాయం చేసి వెళ్ళిపోండి అని సింపుల్గా సూటిగా సునీత గారు ఒక వార్నింగ్ ఇచ్చారు. దానికి వైసీపీ వాళ్ళు కూడా కౌంటర్ ఇచ్చారు. పనిలో పనిగా సునీత గారు ఏమన్నారంటే, గతంలో పరిటాల రవి గారు పులివెందుల నియోజకవర్గానికి వెళ్ళినప్పుడు అక్కడ పులివెందుల నియోజకవర్గంలో వైఎస్ ఫ్యామిలీ అనుచరులు రవి గారిని అడ్డుకున్నారు, అప్పుడు గొడవ గొడవ చేశారు వాళ్ళు. సో దానికి ప్రతీకారంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడికి రాకుండా అడ్డుకోమని పరిటాల కుటుంబ అనుచరులు అభిమానులు కోరుతున్నారు. మా పార్టీ కార్యకర్తలు కూడా సిద్ధంగా ఉన్నారు, కానీ మాకు ఆ సంస్కృతి లేదు, ఆ అలవాటు మాకు లేదు, కాబట్టి మేము మిమ్మల్ని అడ్డుకోము, మీరు రండి, సాయం చేయండి, వెళ్ళిపోండి, అంతకుమించి రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేయొద్దు అని ఆమె చెప్పారు. మరోవైపు వైసీపీ వాళ్ళు కూడా ఎంతవరకు కౌంటర్ ఇవ్వాలో అంతవరకు గట్టిగా ఉన్నారు. టీడీపీ వాళ్ళు దాడి చేశారు, టీడీపీ వాళ్ళు అలా చేశారు, ఇలా చేశారు. నిజానికి ఈ ఇష్యూని మనం కొంచెం చూస్తే, ఇదిగోండి సాక్షిలోనే ఒక వార్త రాశారు, లింగమయ్య కేసులో టీడీపీ నేతలు అరెస్టు, ఏప్రిల్ ఒకటో తేదీనే వాళ్ళని అరెస్ట్ చేశారని సాక్షిలోనే రాశారు. కురుబ లింగమయ్య హత్య కేసులో వైఎస్ఆర్సీపీ పోరాటం కొంతమేర ఫలించింది. టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత సమీప బంధువులు ఆదర్శ్, మంజునాథ్ నాయుడును పోలీసులు అరెస్ట్ చేశారు.
ఇదిగోండి, టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత సోదరుడు రమేష్ అనుచరులపై బాధిత కుటుంబ సభ్యులు ఫిర్యాదు చేశారు. ఇద్దరిపైన ఎఫ్ఐఆర్ నమోదు చేయడంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. టీడీపీ ఎమ్మెల్యే పరిటాల సునీత ఒత్తిడికి పోలీసులు తలొగ్గారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. పరిటాల సునీత ఒత్తిడితోనే కొందరిని కేసు నుంచి తప్పించారని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సరే, ఓవరాల్గా మనకు తెలిసిందే ఏంటి, పోలీసులు అరెస్ట్ చేశారనే కదా. అదే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు టీడీపీ వాళ్ళ మీద దాడులు చేస్తే పోలీసులు అలా వైసీపీ వాళ్ళని అరెస్ట్ చేశారా? ఒకసారి ఆలోచించండి. ఏమైనా ఘటనలు ఉంటే చెప్పండి. వైసీపీయే అధికారంలో ఉంటే వైసీపీ వాళ్ళే కనుక టీడీపీ వాళ్ళ మీదనో జనసేన వాళ్ళ మీద ఇలా దాడులు చేస్తే అసలు వైసీపీ వాళ్ళ మీద అప్పుడు పోలీసులు కేసులు కట్టారా? అరెస్టులైనా చేశారా? లేదు. కానీ ఇప్పుడు పోలీసులు టీడీపీ వాళ్ళ మీద కేసులు కట్టారు, అరెస్టులు కూడా చేశారు. అంటే ఆల్రెడీ న్యాయం జరుగుతున్నట్టేగా, పోలీసులు విచారణ సక్రమంగా వెళ్తున్నట్టేగా. సో ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ఇంకా ఏం చెప్పదలుచుకున్నారు అనేది చాలా ఉత్కంఠగా మారింది. అక్కడ ఏమాత్రం అటు ఇటుగా ఉన్న గొడవ అయితే జరుగుద్ది. దానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా బల నిరూపణకు సిద్ధమవుతున్నారు, బల ప్రదర్శనకు సిద్ధమవుతున్నారు. ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఉన్న దాదాపుగా చాలా నియోజకవర్గాల నుంచి, ఇటు తాడిపత్రి నుంచి, ఉరవకొండ నుంచి, రాప్తాడు, ధర్మవరం, పెనుగొండ ఈ ప్రాంతాలన్నింటి నుంచి భారీగా జన సమీకరణ చేస్తున్నారు. ఒకవైపు ఈ ప్రకాష్ రెడ్డి గారు, మరోవైపు అక్కడ మాజీ ఎంపీ ఆయన ఎవరు గోరంట్ల మాధవ్ గారు, ఆయన వర్గం, ఇలా వాళ్ళ వర్గాలు వాళ్ళ బల నిరూపణలు ఎక్కువైపోతున్నాయి అన్నమాట. సో వాళ్ళందరూ వేలాది మందిని తీసుకొస్తున్నారు. ఈ ఊరు చూస్తే, పాపిరెడ్డిపల్లి ఊరు చూస్తే చాలా చిన్న ఊరు, రోడ్లు కూడా చాలా చిన్నగా ఉంటాయి. అక్కడ వెళ్ళడా వేలాది మంది వెళ్ళడానికి కూడా కుదరదు. సో జగన్మోహన్ రెడ్డి గారేమో సీకేపల్లిలో హెలికాప్టర్ దిగి అక్కడి నుంచి పాపిరెడ్డిపల్లి వెళ్తారనమాట. సో ఈ మార్గ మధ్యంలో చిన్న చిన్న రోడ్లు అవన్నీ చిన్న చిన్న పల్లెటూర్లు కాబట్టి వేలాది మంది పట్టదు కాబట్టి అంతమంది రావద్దు అని పోలీసులు చెప్తున్నారు. కానీ వైసీపీ వాళ్ళేమో వేలాది మందిని ఆల్రెడీ సమీకరిస్తున్నారు. మీరు అందరూ రావాలి, ఒక్కొక్క నియోజకవర్గం నుంచి కనీసం రెండు మూడు వేల మంది రావాలి అనేటట్టు టార్గెట్లు పెడుతున్నారు. అంటే ఇది ఇది ఒక షో అయిపోయింది. జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్ళినా, ఓదార్పుకు వెళ్ళినా, లేదా హాస్పిటల్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే విపరీతంగా జనాల్ని చూపించడం, దాన్ని సోషల్ మీడియాలో హైలైట్ చేయడం వైసీపీకి ఒక షో అయిపోయింది. సో ఇప్పుడు ఇక్కడ కూడా అలాగే జన జన బల నిరూపణకు వైసీపీ సిద్ధమవుతోంది. పోలీసులేమో అంతమంది వద్దు అంటున్నారు. సునీత గారేమో మీరు రెచ్చగొట్టే కామెంట్స్ చేయొద్దు, రండి, పరామర్శించండి, సాయం చేయండి, వెళ్ళిపోండి, మేమేమి అడ్డుకోము అంటున్నారు. ఇలా రకరకాల వాదనలు అయితే ఉన్నాయి. సో ఏం జరుగుద్ది అనేది కొంచెం ఉత్కంఠగానే ఉంది. సో ఓవరాల్గా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆల్రెడీ అక్కడ బాధితులకు కొంతమేరకు న్యాయం జరిగింది. అధికార పార్టీ వాళ్ళైనా సరే పోలీసులు ఆల్రెడీ కేసు నమోదు చేశారు, అరెస్టులు కూడా చేశారు. కాబట్టి ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడతారు, ఏం జరుగుద్ది అనేది అయితే ఇంట్రెస్ట్గా ఉంది, చూద్దాం. Thank you.